పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఉన్న మొబైల్ షాప్లో చోరీ జరిగిన సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మామూలుగా ఉన్న మొబైల్ షాప్లో దొంగ షాప్ యొక్క పై భాగంలో ఉన్న రేకులను కట్ చేసి షాప్లో పీఓపీని కూడా కట్ చేసి షాపులోకి చొరబడి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి చోరీ చేశాడు. వివరాల్లోకి వెళ్తే vikarabad జిల్లా తాండూరు పట్టణ సమీపంలోని నందీశ్వర మొబైల్ షాప్ పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఉంటుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల ప్రాంతంలో నందీశ్వర మొబైల్ షాప్ పై భాగంలో ఉన్న రైతులను కత్తిరించి మొబైల్ షాప్లో ఉన్న పీఓసీని కట్ చేసి దొంగ దూరాడు. దూరిన దొంగ మొబైల్ షాప్కు రిపేర్కి వచ్చిన మొబైళ్లను అలాగే మరొక మొబైల్ను దొంగలించాడు. సీసీ కెమెరాను ధ్వంసం చేసిన వీడియోలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. షాప్ యజమాని శివకుమార్ శనివారం షాప్ ఉదయం తెరిచేసరికి దొంగతనం జరిగినట్లు గుర్తించారు. దీంతో సంబంధిత పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు దొంగతనం జరిగిన తీరును చూసి ఆశ్చర్యపోయారు.
పైకి
చెప్తున్నాను మీరు ఒకటి నేను ఒకటి.
ఏడంటున్నావు?
అది కాదు కాదు కాదు, హోల్డర్ ఉంది అది. ఏయ్, కెమెరా కాదు అది.
అదే హోల్డర్ ఉన్నది, వర్క్ హోల్డర్ ఉన్నది.
దా దా. ఆ, తీసుకో ముందు, అది కావాలి.
నేను పోరా దుకాణకు.
ఇవన్నీ కింద పడేసింది చాలా ఐటమ్స్ అన్ని తిరిగి సెట్ చేసిన వాళ్ళు. ఇట్లా బయట షాప్ దిగలేదు.
ఆడు పక్క గ్రైండర్ పెట్టిండు, గ్రైండర్ పెట్టి పెట్టి కట్ చేస్తున్నాడు. కట్టర్ కాదు ఇగో కవర్ కాదు. नहीं दिख रहा यहाँ पे देखो.
ఏమైందిరా?
పోయా నీకు కొంచెం పెడతా పో అక్కడ.
ఇంతకుముందు మార్నింగ్ టెన్ థర్టీకి వచ్చి చూసిన ఓపెన్ చేసి, అది ప్రతిసారి ఇక షట్టర్ తెరుస్తాం కదా, ఆ విధంగా తెరిచి చూసేసరికి అక్కడ పైన హోల్ ఉంది. హోల్ చూసేసరికి ఎక్కడ పోలే. అప్పుడే డాడీకి ఇన్ఫార్మ్ చేసి ఇది చేసిన. తర్వాత పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అంటే వాళ్ళు ఏమేమి పోయినాయి చెక్ చేసుకున్నారు అంటే చెక్ చేసుకోలేదు, మీరు వచ్చినాక చూసినాక చెక్ చేసుకుందాము అని చెప్పి అంటే మళ్ళీ సబీల్ అని వచ్చిన తర్వాత సబీల్ సార్ వచ్చిన తర్వాత సీదా లోపలికి వెళ్ళి ఏమేమి పోయినాయని చెక్ చేసుకుంటే రెండు మొబైల్ మిస్, ఒకటి మా డాడీది, ఇంకోటి ఏమో కస్టమర్ డిస్ప్లేకి ఇస్తే ఆ డిస్ప్లే ఫోన్ తీసుకుపోయింది. దాని తర్వాత ఇంకొన్ని చిల్లర చిల్లర అమౌంట్ ఉంది, అవి కూడా తీసుకున్నాను. Morning ten o'clock ten thirty నిన్న నైట్ యాజ్ యూజువల్ వాన పడుతుందని చెప్పి కొద్దిగా లేట్ బంద్ చేసినాం, నైన్ థర్టీ తర్వాత బంద్ చేసినాం. తర్వాత చూసి నేనే ఇది చేస్తాను.